ఏపీలో ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా Chandrababu నాయుడు గారైతే మరో శుభవార్తను బంపర్ ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్క గ్రూపులో ఉండే మహిళలందరూ కూడా తప్పనిసరిగా ఈ ఒక్కటి కంప్లీట్ చేసుకుని ఉంటే మాత్రం మీకు యాభై వేల రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు పొందే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మహిళా సంక్షేమం అనే పేరుతో కూటమి ప్రభుత్వం యొక్క మేనిఫెస్టోలో క్లియర్ కట్గా డ్వాక్రా గ్రూప్ సంఘాల కోసం మనకి సాధికారత సాధించే విధంగా కొన్ని ముఖ్యమైన అతి ముఖ్యమైన ఈ లోన్స్కు సంబంధించి డ్వాక్రా గ్రూపులకైతే పెట్టడం జరిగింది. అందులో మొట్టమొదటిది చూస్తే స్వయం సహాయక సంఘాలు అంటే డ్వాక్రా గ్రూపులకు సంబంధించి వడ్డీ లేని రుణాలు మూడు లక్షల నుంచి పది లక్షల వరకు పెంపు చేస్తూ త్వరలోనే ఉత్తర్వులు జారీ చేసే విధంగా ఆ యొక్క కూటమి మేనిఫెస్టో అయితే పొందుపరచడం జరిగింది. అంటే ఎవరైతే డ్వాక్రా గ్రూప్ మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా గతంలో మూడు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ తీసుకొని ఉన్నట్లయితే మీకు ఈసారి పది లక్షల వరకు ఎటువంటి వడ్డీ లేకుండా ఈ లోన్స్ అనేవి శాంక్షన్ చేసే విధంగా అన్ని ఏర్పాట్లయితే బ్యాంకులను సమావేశం అయ్యి క్లియర్ చేసే విధంగా Chandrababu నాయుడు గారైతే చేస్తున్నారు. డ్వాక్రా గ్రూప్ సంఘాలు అనేవి తీసుకువచ్చింది ఒక రకంగా చెప్పాలంటే Chandrababu నాయుడు గారే. ఈ డ్వాక్రా గ్రూప్ సంఘాలకు సంబంధించిన మహిళలకి ఇప్పటికీ ఎప్పుడూ ఏదో ఒకటి వినూతనంగా కొత్త పథకాలను తీసుకువస్తూ గతంలో రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే మనకి పసుపు కుంకుమ అనే పథకం కింద ఉచితంగా పదివేల రూపాయలు ఇచ్చారు. అవి మూడు విడతల్లో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పదివేల రూపాయలతో పాటు సెల్ ఫోన్స్ కూడా ఉచితంగా పంపిణీ చేశారు. అందరికీ రాలేదులేండి, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. అప్పటికే ప్రభుత్వం అనేది ఎన్నికలు వచ్చాయి, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోవటం జరిగింది. సో ఇప్పుడైతే ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి స్వయం సహాయక సంఘాలు ముఖ్యంగా డ్వాక్రా గృహ మహిళలందరికీ కూడా ఆర్థికంగా చేయూతనిచ్చి వాళ్ళని పైకి తీసుకువచ్చే విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ వాళ్ళకి లోన్స్ అనేవి ఎక్కువగా ఇవ్వాలి, వాళ్ళు అభివృద్ధిలోకి రావాలి, అది కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ప్రత్యేకంగా దీనికోసం చూసుకుంటే వడ్డీ లేని రుణాల కోసం మనకి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ ఆసరా పథకం తీసుకువచ్చారు. అక్కడ డ్వాక్రా గ్రూప్ మహిళలకు సంబంధించి ఎంతైతే వడ్డీ వస్తుందో ఆ వడ్డీ మొత్తానికి కూడా అక్కడ ఆసరా పేరుతో మొత్తం మార్పింగ్ చేస్తున్నట్లు ఆ వడ్డీ డబ్బులు అన్నీ కూడా ఎవరైతే లబ్ధిదారులు అంటే డ్వాక్రా గ్రూప్లో ఉండే సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అకౌంట్లోకి డబ్బులు వేయటం జరిగింది. ఈసారైతే డైరెక్ట్గా నేరుగా జీరో అంటే వడ్డీ లేకుండా మహిళలందరికీ కూడా మూడు లక్షల నుంచి పది లక్షల వరకు వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు ఎంతైతే చెల్లించుకుంటారో, వాళ్ళు ఎంతైతే తిరిగి కట్టగలము అనుకుంటారో ఆ విధంగా వాళ్లకు సంబంధించి పది లక్షల వరకు మ్యాక్సిమం తీసుకునే విధంగా వెసులుబాటునైతే బ్యాంకులతో మాట్లాడి తీసుకురావటం జరుగుతుంది. ఇక ప్రత్యేకంగా పథకం ద్వారా కూడా పీఫర్ మోడల్లో మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయటం కోసం చర్యలను తీసుకుంటున్నట్లుగా మనకు Chandrababu నాయుడు గారితో తెలుపుతున్నారు. దీంతో పాటు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఏదైతే ఈ డ్వాక్రా గ్రూప్ సంఘాల్లో ఉండే సభ్యులు ఉంటారో వాళ్లకు సంబంధించిన ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం కలలకు రెక్కలు అనే పథకం అనేది తీసుకువచ్చి వాళ్ళు కూడా ఏదైనా ఆర్థికంగా భరోసా కల్పించే విధంగా వాళ్ళ అవసరం నిమిత్తం పై చదువులు చదవటానికి లేదా ఇతర ఏదైనా కానీ స్టేషనరీ అంటే బుక్స్ కానీ మనీ, కాలేజీ ఫీజు కానీ ఇవేమైనా తీసుకోవడానికైతే కొంతమేరకు ఈ కలలకు రెక్కలు అనే పథకం ద్వారా లోన్స్ అనేవి ఇచ్చే విధంగా చూస్తుంది. దీని మీదైతే వడ్డీ ఉంటుంది, దీని మీద వడ్డీ లేదనేది లేదు. విద్యార్థుల కోసం మాత్రం కలలకు రెక్కలు అనే పథకం మాత్రం తీసుకురాబోతుంది. ఇక పండుగ కానుకలు మహిళలకు ఇవ్వటం జరుగుతుంది. పెళ్లి కానుకలు అనేవి కూడా మహిళలకు ఇవ్వటం జరుగుతుంది. గత ప్రభుత్వంలో అయితే మాత్రం ఇవేమీ కూడా లేవు, ఉన్నాయి కానీ లాస్ట్లో తీసుకొచ్చారు. కానీ పండుగ కానుకలు అనేవి ఇవ్వలేదు. పెళ్లి కానుకలు మాత్రం చివరాఖరణ ఒక సంవత్సరం అయితే ఇచ్చారు. ఆ తర్వాత నుండి చాలామందిగా అయితే రాలేదు. ఇప్పుడు అలా అయితే చెప్తూ ఉన్నారు. పెళ్లి కానుక కూడా మహిళలకు అయితే వచ్చే అవకాశం ఉందని, ఏంటంటే ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉండే మహిళలైతే ఉంటారో వాళ్ళకైతే ఈసారి ఆర్థికంగా మరోసారి ఎక్కువగా ఇచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉంది ప్రభుత్వం ద్వారా. ఈ వడ్డీ లేని రుణాలు అనేవి నేరుగా మూడు లక్షల రూపాయలు మీరు తక్కువలో తక్కువ తీసుకోవచ్చు. పది లక్షల రూపాయలు ఎక్కువగా సభ్యురాలికి లక్ష రూపాయల చొప్పున పది లక్షల రూపాయలైతే తీసుకోవడానికి అయితే వెసులుబాటును కల్పించటం జరిగింది. ఇప్పటికీ మీరు ఏమైనా డ్వాక్రా గ్రూప్కు సంబంధించి లోన్స్ అయితే తీసుకోవటం మాత్రం కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. తోటివారు కూడా ఎంత తీసుకున్నారు, ఏ విధంగా వడ్డీ మాఫీ అయింది కూడా తెలుస్తుంది. చాలామందికైతే ఈ వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించిన డబ్బులు అనేవి ఇంకా పడలేదని వాళ్ళైతే గాబరా పడుతున్నారు. ప్రజెంట్ అయితే మనకి గత ప్రభుత్వం విడుదల చేసిన నిధులన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. త్వరలోనే వాటన్నిటినీ కూడా పునరుద్ధరించే దిశలో అడుగులు వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అందరికీ కూడా మనకి డబ్బులు అనేవి వస్తాయి. ఈ డబ్బులన్నీ కూడా ఎప్పుడు వస్తాయి అంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో బడ్జెట్ అనేది పెట్టిన తర్వాత వస్తుందన్నమాట.
రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయి బడ్జెట్ మీద కసరత్తు చేస్తుంది. త్వరలోనే దీని మీద మనకి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మాత్రం ఈ డ్వాక్రా మహిళలకు మాత్రం ఏ లోటు జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకుల ద్వారా ఆర్థిక శాఖ పరమైన మీటింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి లోన్స్ అనేవి తప్పకుండా శాంక్షన్ చేయాలని, శాంక్షన్ చేసిన లోన్స్ అనేవి ఎంతవరకు వడ్డీ లేకుండా రుణాలు తీసుకున్నారు, ఎంత వడ్డీ కట్టవలసి వస్తుంది, ఇవన్నీ కూడా ఇప్పటికే తెలుసుకోవడం జరిగింది. ప్రజెంట్ అయితే కొత్త వారికి అయితే చెప్తున్నారు. గతంలో తీసుకున్న వారి సంగతి ఏంటి అని చాలామంది అయితే అడుగుతున్నారు. గతంలో లోన్ తీసుకుని ఉండనివ్వండి, వాళ్ళే ఇంకా పూర్తి స్థాయిలో అంటే నడి మధ్యలో ఉండి ఉంటారు. అందరూ కూడా పూర్తి స్థాయిలో కట్టారు కాబట్టి మనకి ఈ లోన్స్ అనేవి తీసుకొని వారికి వడ్డీ లేకుండా ఇచ్చారు. లోన్ ఆల్రెడీ కడుతున్న వారికి గతంలో ఇచ్చిన వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని ఇప్పుడు కంటిన్యూ చేస్తారా లేదా అనేది ఒకసారి చూసినట్లయితే, ప్రత్యేక పథకం ద్వారా పీ ఫామ్ మోడల్లో మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయటం కోసం ఒక పథకాన్ని తీసుకువస్తామని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. అంటే వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని మనకి పేరు మార్చి కొత్త పథకం తీసుకువచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ డ్వాక్రా లోన్స్ తీసుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వడ్డీ లేని రుణాలు అనేవి గ్యారంటీగా వస్తాయి. మీకు ఎంతైతే వడ్డీ వస్తుందో అది రాష్ట్ర ప్రభుత్వమే భరించి మీ అకౌంట్లోకి అయితే వేయటం జరుగుతుందన్నమాట. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఏ డబ్బులు అనేవి మనకు వచ్చే లోన్ మీద వచ్చే వడ్డీ అనేది రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. కొత్తగా ఎవరైనా లోన్ తీసుకోవాలనుకుంటే మాత్రం వడ్డీ లేని రుణాలు ఇస్తారు. గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం ఈ లోన్స్ అనేవి వడ్డీ అనేది ప్రభుత్వమే కడుతుంది. మొదట్లో చెప్పినట్లు ఈ ఒక్క పని చేస్తే సరిపోతుంది అని చెప్పాను కదా, ఆ ఒక్కటి ఏంటంటే గతంలో ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో సభ్యురాలుగా ఉండి ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదో యానిమేటర్ దగ్గర ఈకేవైసీ అనేది ఉంటుంది. ఆ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదో వాళ్ళకి అనేది వడ్డీ లేని డబ్బులు అనేవి లేదా వడ్డీ వచ్చిన డబ్బులు కానీ ఏమీ రావు. మీరు వెంటనే వెళ్ళి యానిమేటర్ దగ్గర ఈకేవైసీ చేయించుకోండి. ఇంకా అదేవిధంగా మీ ఆధార్ కార్డు అనేది మీ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా లింక్ చేసుకోండి. డ్వాక్రా గ్రూప్ అకౌంట్కి అయితే లింక్ చేసుకోవటం చాలా చాలా ఉత్తమం అని చెప్పవచ్చు. ఎందుకంటే కనుక నేరుగా వడ్డీ అనేది కనుక నేరుగా మీ డ్వాక్రా గ్రూప్ అకౌంట్లోకి పడుతుంది.
ఇవి రెండు ఖచ్చితంగా చేసుకోండి. చేసుకోకపోతే మాత్రం మీరు ఈ డబ్బులన్నీ మిస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద పూర్తి స్థాయిలో కసరత్తు అయితే చేస్తుంది. విన్నారు కదా, డ్వాక్రా గ్రూప్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి ఉండాలి, ఎలా లింక్ చేసుకోవాలని. ఇంకా దీని మీద ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.